దేవుని మాటగా రూతు గ్రంథం 2వ అధ్యాయము 12వ వచనాన్ని ధ్యానించుకుందాం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చును అని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. ఇక్కడ బోయాజు రూతుతో చెప్తున్నటువంటి మాటలు, నీవు యెహోవా రెక్కల కిందకు వచ్చావు కాబట్టి నీవు ఆయనకు ప్రతిఫలం ఇస్తాడు, నిన్ను సంపూర్ణమైన బహుమానం నీకు ఇస్తాడు అని మాటలు చెప్తూ, రూతు అసలు మోయాబు స్త్రీగా ఉంది, దేవుని సమాజంలో చేరకూడనటువంటి వ్యక్తిగా ఉంది. కానీ తన అత్తతో పాటు నిజ దేవుని గురించి తెలుసుకుంది. సజీవుడైన దేవుడిని వెంబడించాలని తన అత్తమ్మతో పాటు బెత్లెహేముకి వచ్చి వేసింది. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నిన్ను నన్ను వేరు చేసేది మరణం ఒక్కటే అని ఆమెని అత్తని హత్తుకున్నట్లుగా మనం చూస్తాం. అయితే మనం కూడా లోకంలో జీవించినంత కాలము మన జీవితం వ్యర్థమైన ప్రదేశాల్లో తిరగవలసి ఉంటుంది, వ్యర్థమైన వారిపైన ఆనుకోవలసి ఉంటుంది. కానీ దేవుని సన్నిధికి ఎప్పుడైతే మనం వస్తామో, ఆయన రెక్కల నీడని ఎప్పుడైతే మనం చేర్చబడతామో, రూతు చూడండి, ఆ పొలంలో పరిగె ఏరుకోవడానికి వచ్చింది. చివరాఖరుకు దేవుడిచ్చినటువంటి గొప్ప బహుమతిని పొందుకుని ఆ పొలము యొక్క యజమానురాలుగా దేవుని యొక్క వంశావళిలో తన పేరును చేర్చబడుకునే అంత స్థాయికి రూతు వెళ్ళినట్లుగా గమనించండి. అయితే దేవుడిచ్చేటువంటి బహుమానము చాలా గొప్పగా, చాలా విలువైందిగా ఉంటుంది. మనుషులుగా మనము వేటి కోసమో ప్రయాసపడుతున్నావేమో, ఇప్పటి వరకు పరిగెత్తేవేమో, వారు మెచ్చుకోవాలని వీరు మెచ్చుకోవాలని, కానీ దేవుని వద్ద నీ ప్రయాసను పరిగెత్తు, నీ పరుగును పరిగెత్తు, దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు, గొప్ప బహుమతిని నీకు అందిస్తాడని తెలుసుకో మిత్రమా. Thank you. Praise the Lord.